ఒకసారి గమనించినట్లయితే బ్యాంకింగ్ అంటే కనుక మాత్రమే జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఏమైంది, చిన్న చిన్న ఆర్థిక అన్ని కూడా బ్యాంకులో ఎన్నో రకాల మనకు జాయింట్ వెంచర్స్
అయితేనేమి, తర్వాత ఆర్బీఐ అయితేనేమి, నాబార్డ్ అయితేనేమి, మిగతా బ్యాంక్ ఇచ్చినారు. కానీ మా బ్యాంకర్స్కి ఇవ్వాలంటే ఎందుకో ఆలోచిస్తూ ఉన్నారు. అంటే సామాన్య ప్రజలు దెబ్బతింటారని అంటున్నారు. ఎక్కడ దెబ్బతింటున్నారని ఫోన్పేలు వచ్చినాయి. ఈ రోజు బ్యాంకు మూసేసినామని చెప్పేసి నెట్ బ్యాంకింగ్ వాడుతున్నారు. తర్వాత ఫోన్పే మొబైల్ బ్యాంకింగ్ వాడుతున్నారు. తర్వాత అన్ని ఎక్కడైనా బ్యాంక్ అభివృద్ధి ఎక్కడ డెవలప్ ఆగలేదు. ఈ విధంగా మన బ్యాంకుల్లో ని- ని- నిరంతరం కృషి జరుగుతూనే ఉంది. సర్వర్ ఆపట్లేదు కదా. సా- సాటర్డే సండే వచ్చిందనేసి సర్వర్ ఆపేసినామా? లేదు కదా. బ్యాంకింగ్ సర్వీస్ జరుగుతుంది కదా. అదేవిధంగా ఫైవ్ డేస్ బ్యాంకింగ్ ఇస్తే ప్రజలు ఎక్కడ నష్టపోరండి. జాగ్రత్తగా వాళ్ళ వాళ్ళ యొక్క టెక్నాలజీ వాడుకొని, ఇప్పుడు అందరూ సాఫ్ట్ ఫోన్, ప్రతి ఒక్కరింట్లో సాఫ్ట్ ఫోన్ ఉంది, అది వాడుకొని బాగా డెవలప్ చేస్తున్నారు. కాబట్టి మన ఇండియా బాగా అభివృద్ధి పదం డిజిటల్ ఇండియా లాగా మారాలంటే ఖచ్చితంగా ఫైవ్ డేస్ బ్యాంకింగ్ రావాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి దయచేసి మా యొక్క యూనియన్, మా యొక్క ప్రొద్దుటూరు అయితేనేమి, ఇండియా వైడ్ నేషనల్ స్ట్రైక్ ఇచ్చినాం, ఎక్కడ తగ్గమండి. చాలా thanks comrades, ఇంతమంది వచ్చినందుకు చాలా చాలా thanks.
Banking విధానం అనేది ఒకప్పట్లా లేదు ఇప్పుడు. ఎందుకు ఒకప్పుడు బ్యాంకింగ్ అంటే కేవలం నగదు డిపాజిట్ చేయడము, నగదు విత్డ్రా చేసుకోవడము, లేదా అకౌంట్ ఓపెన్ చేసుకోవడము, ఇంకా లేదా ఫిక్స్డ్ డిపాజిట్ ఓపెన్ చేసుకోవడము, దీని వరకు మాత్రమే బ్యాంకింగ్ అనేది ఉపయోగపడతా ఉండేది. కానీ ఇప్పుడు బ్యాంకింగ్లో వచ్చినటువంటి ఎన్నో విప్లవాత్మక మార్పుల వల్ల బ్యాంకింగ్ రంగము చాలా మారిపోయింది. ప్రజలకు అవసరమైనటువంటి ఫైనాన్షియల్ నీడ్స్ అన్నీ కూడా బ్యాంక్ అనే ఒక నీడ కిందికి తీసుకొని రావాలి. ఇది ఒక అంబ్రెలా లాగా ఉండాలి. ఒక సగటు మనిషికి కావాల్సిన ఆర్థిక అవసరాలు అన్నీ కూడా బ్యాంకులోనే దొరకాలి అనే ఉద్దేశంతో మన గవర్నమెంట్ అన్ని దీని కిందకే తీసుకొచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఇన్సూరెన్స్ తీసుకోండి, జనరల్ ఇన్సూరెన్స్ తీసుకోండి, లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోండి, ఇంకా లేకపోతే క్రెడిట్ కార్డ్స్, డీమ్యాట్, ఇంకా లేకపోతే మ్యూచువల్ ఫండ్స్, ఇలా ప్రజలకు కావాల్సిన ప్రతి ఆర్థిక అవసరం ఏదైతే ఉందో అవన్నీ కూడా బ్యాంకింగ్లోనే బ్యాంకులోనే జరగాలి అనే ఉద్దేశంతో చేయడం వల్ల బ్యాంకు ఉద్యోగులకు విపరీతమైన ఒత్తిడి పెరిగింది. అంతేకాకుండా సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెడుతున్నటువంటి ఎన్నో స్కీములు, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన కానీ, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన కానీ, ప్రధానమంత్రి జన్ధన్ యోజన కానీ, అటల్ పెన్షన్ యోజన కానీ, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కానీ, అదేవిధంగా సావరిన్ గోల్డ్ బాండ్ చూసుకోండి, స్వనిధి పిఎం స్వనిధి చూసుకోండి, విశ్వకర్మ లోన్స్ తీసుకోండి, సుకన్య సమృద్ధి తీసుకోండి, Prime Minister Employment Generation Programme, ఇలా ఎన్నో కార్యక్రమాలు ప్రజలకు చేరువవుతున్నాయంటే అవి కేవలం పబ్లిక్ సెక్టార్ బ్యాంక్స్ వల్లే అని నేను ఘంటాపథంగా చెప్తున్నాను. అదేవిధంగా ఈ ఒత్తిడిని భరించాలి, ఈ ఒత్తిడిని జయించాలి అంటే ప్రతి ఉద్యోగికి తగిన విశ్రాంతి అవసరము. తగిన విశ్రాంతి ఉన్నప్పుడే తను మానసికంగా బెటర్ సర్వీస్ ప్రొవైడ్ చేయడానికి సిద్ధంగా ఉంటాడు. అంతేకాకుండా ఇప్పుడు ఉన్నటువంటి వృత్తిరీత్యా బ్యాంకు ఉద్యోగులు ప్రతి ఒక్కరు కూడా తన కుటుంబంతో సరైన సమయం గడపలేకుండా ఉన్నాడు. సో ఈ ఈ వీటన్నిటిని కూడా జయించాలంటే, కస్టమర్కు సరైన సర్వీస్ ప్రొవైడ్ చేయాలంటే, అదేవిధంగా బ్యాంకులో ప్రొడక్టివిటీ పెంచాలి అంటే కనుక ఖచ్చితంగా ఈ ఫైవ్ డే బ్యాంకింగ్ విధానాన్ని మేము ముందుకు తీసుకెళ్తున్నాము. మేము రెండు వేల పదహైదు నుంచి దీన్ని అడుగుతా ఉన్నాము. ఇప్పుడు కొత్తగా వచ్చిన డిమాండ్ కాదు ఇది. అప్పుడు మాకు టెన్త్ బైపార్టైట్ సెటిల్మెంట్ జరుగుతూ ఉండింది. ఆ తర్వాత లెవెన్త్ బైపార్టైట్ సెటిల్మెంట్ అయిపోయింది. రెండు వేల ఇరవై నాలుగులో ట్వెల్త్ బైపార్టైట్ సెటిల్మెంట్ అయిపోయింది. రెండు వేల ఇరవై నాలుగులో ఐబీఐ కూడా ఇన్ ప్రిన్సిపల్ దీనికి ఒప్పుకోవడం జరిగింది. ఐబీఐ ఒప్పుకున్నప్పటికీ దీన్ని డిఫెన్స్ డిఎఫ్ఎస్ వద్ద ఇది పెండింగ్ ఉంది. సో దానికి ఎన్ని సంవత్సరాల నుంచి మేము అడుగుతా ఉన్నా కూడా దీన్ని డిఎఫ్ఎస్ డిఎఫ్ఎస్ వద్ద పెండింగ్లో ఉంది. అది అండర్ కన్సిడరేషన్ అంటున్నారు తప్ప దీన్ని ఎటు తేల్చకుండా ఇలాగే పెట్టడం జరిగింది. సో అందుకని మేము ఈ ఈ యొక్క విప్లవాన్ని దీన్ని మేము తీవ్రతరం చేస్తున్నాము. మా యూనియన్స్ ఇచ్చినటువంటి కాల్ మేరకు ఈరోజు దాదాపు పై పది లక్షల మంది ఉద్యోగులు పబ్లిక్ సెక్టార్ బ్యాంక్స్లో పనిచేస్తున్న వాళ్ళు అందరూ కూడా ఈరోజు రోడ్డు ఎక్కడం జరిగింది. సో ఇరవై నాలుగు గంటల స్ట్రైక్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇరవై ఆరో తేదీ మధ్య రాత్రి పన్నెండు నుంచి ఇరవై ఏడో తేదీ రాత్రి పన్నెండు వరకు ఇది కొనసాగుతుంది. సో ఇది ఆరంభం మాత్రమే. ఈ రోజు మొదలైనటువంటి ఈ ఫైవ్ డే బ్యాంకింగ్ విధానం మేము ఖచ్చితంగా సాధించే వరకు వదిలిపెట్టము అనేసి నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you.
Jyotirmay అండి. నేను బద్వేల్ బ్రాంచ్లో కెనరా బ్యాంక్లో జాబ్ చేస్తున్నాను. యాక్చువల్గా ఫైవ్ డేస్ బ్యాంకింగ్ కోసం చాలా ఏళ్ళ నుంచి పోరాడుతున్నాం, కానీ జాయింట్ నోట్లో యాక్సెప్ట్ చేసినా కూడా వాళ్ళు సైన్ చేయట్లేదు. మేము చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నాం. అట్లా ఫ్యామిలీకి టైం కేటాయించలేక, మా కోసము కేటాయించలేక ఇబ్బంది పడుతున్నాము. కస్టమర్స్ ఇబ్బంది పడకుండా చాలానే ఉన్నాయి ఇప్పుడు ఆప్షన్స్. పేటిఎం కానీ ఫోన్పే కానీ ఏ బ్యాంకుకి సంబంధించిన యాప్స్ అవి ఉన్నాయి. ఇబ్బంది ఉండదు యాక్చువల్గా కస్టమర్స్కి. మేము ఇబ్బంది పడుతున్నాము యాక్చువల్గా. సో దయచేసి ఇప్పటికైనా మా బాధను అర్థం చేసుకొని ఫైవ్ డే బ్యాంకింగ్ ఇంప్లిమెంట్ చేస్తారని కోరుతున్నాము. ఇవాళ మేము స్ట్రైక్ చేయడానికి రీజన్ ఫైవ్ డే బ్యాంకింగ్ కోసం. Thank you.